హాయ్ అండి, welcome back to our channel Druvajashvita telugu vlogs. ఇది శుక్రవారం నాడు వ్లాగ్ అండి. ఇది వైకుంఠ ఏకాదశి నాడు మేము balabhadrapuram అయితే వచ్చాము. వెంకటేశ్వర స్వామి గుడికి దర్శనానికి వచ్చామండి. మేము ఎప్పుడు కూడా నైట్ టైమే వస్తాము, మార్నింగ్ అయితే కుదరదని చెప్పి కంగారు కంగారుగా అయిపోద్ది, హడావిడిగా ఉంటుందని కంపల్సరీ ఈవినింగే వస్తామండి. balabhadrapuram మా నాన్నమ్మ గారు ఊరే అండి. కాకపోతే మా చిన్నప్పుడైతే గుడి లేదు, తర్వాతే కట్టారు. మార్నింగ్ టైం అయితే జనం ఎక్కువ ఉంటారు, దర్శనం బాగా జరగదని. ఈవినింగ్ అయితే జనం తక్కువగా ఉంటారు కదండి, ప్రశాంతంగా దర్శనం చేసుకోవచ్చు. మేము వచ్చేటప్పటికే దగ్గర దగ్గర 8:30 అయిపోయిందండి. కళ్యాణం జరిగిందంటే అప్పటికే స్వామివారి ఏకాంత సేవకి టైం అయిపోయింది. గుడి అయితే క్లోజ్ చేసేస్తున్నారు. ఇంకా దర్శనం చేసుకోవడానికి అయితే కొంచెం మంది వస్తున్నారండి. మాతో పాటు వాళ్ళు కూడా దర్శనం చేసుకుంటున్నారు. మేము కూడా ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా దేవుడి దర్శనం అయితే చేసేసుకున్నాం. దేవుడిని నిద్రపుచ్చుతున్నారండి. కాకపోతే ఏకాంత సేవ చాలా బాగుంటుంది. లైట్లన్నీ ఆఫ్ చేసి దేవుడైతే హారతిస్తారండి. అప్పుడైతే ఇంకా చూడాలనిపిస్తుంది దేవుడిని ఎంతసేపు అయినా. మీకు లోపల స్వామివారిని అయితే నేను చూపించట్లేదు, మీరు డైరెక్ట్గా కళ్ళతో చూస్తేనే చాలా బాగుంటుంది. మీరు బలభద్రపురానికి దగ్గరలో ఎవరైనా ఉంటే ఖచ్చితంగా అయితే ఒకసారి వచ్చి దర్శనం అయితే చేసుకోండి. తిరుపతి వెంకటేశ్వర స్వామిని చూసినట్టుగానే ఫీలింగ్ వస్తుందండి. గుడి లోపల ప్రాంగణంలో చుట్టూ దశావతారాలు విగ్రహాలు అయితే ప్రతిష్ఠించారండి. ఇక్కడ ఉత్సవ విగ్రహాలను అయితే నిద్రపుస్తున్నారు. పవలింపు సేవ ఏదో అంటారు కదండి, అది కూడా వీడియో తీసానండి. ఇది అయిపోయిన తర్వాత స్వామివారికి ఎదురుగుండా గరుత్మంతుడు కూడా ఉంటారండి. ఆయన కూడా దర్శనం చేసుకున్నాము.
చుట్టూ ఉండే దశావతారాలని పిల్లలైతే చూసి ప్రతిదీ డీటెయిల్స్ అడుగుతారండి. స్వామివారు అయితే చాలా బాగుంటారండి, చెప్తున్నాను కదా, మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. గుడి కూడా చాలా బాగుంటుందండి. ఇది మా నాన్నమ్మ గారు ఊరు కాబట్టి అప్పుడప్పుడు మేము వస్తూ ఉంటాం. నేను దేవుడి విగ్రహాలు అయితే వీలైనంత వరకు తక్కువగానే వీడియోలు తీస్తాను. ఎందుకంటే మనం వీడియోలు తీయడంలో బిజీ అయిపోయి దండం పెట్టుకోవడం మర్చిపోతామండి. అందుకనే ఆ టైంలో అయితే నేను అసలు వీడియోలు తీయను, మనస్ఫూర్తిగా అయితే దండం పెట్టుకుంటానండి. ఇక్కడ మా వాడైతే ఏనుగు కింద నుంచి దూరుతున్నాడండి. తర్వాత మా హస్బెండ్ కూడా ఏనుగు కింద నుంచి అయితే బయటకు వస్తున్నారు. మా జాష్వితని దూరిపిందామని ట్రై చేశాను, కాకపోతే దానికి జ్వరం వల్లనే అది దూరలేదండి, ఏడ్చేసింది. ఫస్ట్ ధ్రువంత దూరితే తను బయటకు వస్తుంది కదా అనుకున్నాను, కానీ రాలేదు. తనకి హెల్త్ ఫీవర్గా ఉందండి, అందుకనే కొంచెం డల్గా ఉంది. ఈ పక్కనైతే స్వామివారిని కళ్యాణం అయిన తర్వాత ఈ నదిలో ఈ హంస మీద ఊరేగిస్తారటండి. ఈ పక్కన వరాహ నరసింహస్వామి వారు ఉంటారండి, ఆయన కూడా దర్శించుకున్నాము. ముందుగా వరాహ నరసింహస్వామి వారినే దర్శించుకుని తర్వాత వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలటండి. కాకపోతే ఇంకా లేట్ అయిపోతుందని ఫస్ట్ వెంకటేశ్వర స్వామి దర్శనం అయిపోయాక ఈయన కూడా దర్శనం చేసుకున్నాం. ధ్రువంత్కి ఇలాంటి వాటర్లో ఈ విషయాలు అయితే చాలా ఇంట్రెస్ట్. లోపలికి ఎలా వెళ్తారు, ఎలా ఊరేగిస్తారు అన్ని వివరాలు అడుగుతున్నాడు. నేను అన్నీ చెప్తున్నానండి. ఇదే అండి ముక్కోటి ఏకాదశి వీడియో. మళ్ళీ ఇంకా వ్లాగ్లో అయితే కలుద్దాం.